Hi friends, welcome back to PK's user guide. ఈరోజు మీకు పోస్ట్ ఆఫీస్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం రిజిస్టర్ పోస్టు, అలాగే స్పీడ్ పోస్టు, అలాగే పార్సిల్ ఓకే బుక్ చేస్తాం కదా, అలాగే మనకి ఇంటర్నేషనల్కి సంబంధించి కూడా మనం బుక్ చేస్తూ ఉంటాం. ఓకేనా? రైట్. సో అది ఇండియాలో పంపించడానికైనా లేదా అవుట్ సైడ్ ఇండియా పంపించడానికైనా సరే మనం ఈ లెటర్స్ అనేవి బుక్ చేస్తూ ఉంటాం కదా, వాటికి ఎంతెంత అమౌంట్ పడుతుంది ఓకేనా బుకింగ్ చేసేటప్పుడు అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ పోస్ట్ ఇన్ఫో యాప్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ పోస్ట్ ఇన్ఫో యాప్ అని టైప్ చేస్తే సెర్చ్ కొట్టగానే మీకు ఇక్కడ కనబడుతుంది కదా, పోస్ట్ ఇన్ఫో అని, సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అని చెప్పి ఉంది కదా, దాని మీద ఆ పక్కనే మీకు ఇన్స్టాల్ అని కనబడుతుంది, దాని మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఇన్స్టాల్డ్ అని వస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేయండి. ఓకే, మీకు ఏంటంటే కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. ఓకేనా, వాటిని మీరు ఓకే చేయాలి. Allow post info to access photos, media and files on your device అని అడుగుతుంది. నో ప్రాబ్లం, ఎలో చేయండి. Next post info, allow post info to access this devices location అని అడుగుతుంది, ఎలో చేయండి. ఇప్పుడు మీకు ఒక స్క్రీన్ కనబడుతుంది. ఇక్కడ మీకు పోస్టేజ్ కాల్కులేటర్ అని ఉంది, అందు మీద క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ కనబడుతుంది చూసారా, కాల్కులేట్ పోస్టేజ్ దగ్గర డొమెస్టిక్, ఇంటర్నేషనల్, మిస్సెలేనియస్ అని. సో here domestic అని క్లిక్ చేశాను. డొమెస్టిక్ అంటే ఇండియా లోపల, ఇంటర్నేషనల్ అంటే అవుట్ సైడ్ ఇండియా. సో మీకు ఇక్కడ నేను చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఓకే, విశాఖపట్నానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం నుంచి అతను పంపిస్తున్నాడు అనుకుందాం. సో అతను మధురవాడ నుంచి పంపిస్తున్నాడు అనుకుందాం. సో మీకు వచ్చింది. ఓకే, మధురవాడ నుంచి పంపిస్తున్నాడు అనుకుందాం. దాని యొక్క పిన్ కోడ్ 530048. ఓకే, ఇది వచ్చేసి సెండర్ ఎవరు పంపిస్తున్నారో ఆ పిన్ కోడ్ వేయండి. ఓకేనా? రైట్. ఓకే, నెక్స్ట్ ఎక్కడికి పంపిస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్కి పంపిస్తున్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను రిజిస్టర్ పోస్ట్ గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మిగతావి మీరు కాల్కులేట్ చేసుకోవచ్చు నేను చెప్పిన విధంగా చేస్తే. ఓకేనా? సో ఇక్కడ ఆర్టికల్ డీటెయిల్స్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు చాలానే చూపిస్తాయి. ఇందులో నేను ఇక్కడ చాలానే ఉంటాయి మీకు, letter, parcel, book packet, book packet containing printed books, ఇలా అన్నీ చాలా ఉంటాయి. సో నేను మీకు ఇందులో ఒకటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, that is letter and document అని పెట్టాను. ఓకేనా? So that is register post. Okay, register post గురించి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ ఒక 20 గ్రాములు ఉందనుకుందాం. ఓకేనా? వెయిట్ 20 గ్రాములు ఉంది. ఓకే, ఇప్పుడు గెట్ అవైలబుల్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఈ కిందకి వెళ్తే మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకేనా? అందులో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ స్పీడ్ పోస్ట్ అయితే ఎంత అవుతుంది, లెటర్ అయితే ఎంత అవుతుంది అని అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను లెటర్ మీద క్లిక్ చేస్తున్నాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ రిజిస్టర్ పోస్ట్ అనుకోండి, లెటర్ అంటే రిజిస్టర్ పోస్ట్ అనుకోండి. ఓకే, దానికి ఏంటంటే మనం ఎక్నాలజ్మెంట్ అని ఉంది ఇక్కడ, అలాగే insurance, registration fee, value payable post. ఓకేనా, ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ ఫీజు మీద క్లిక్ చేస్తున్నాను. అలాగే ఎక్నాలజ్మెంట్ ఫీ కూడా పెట్టాను. ఇక్కడ ఈ ఎక్నాలజ్మెంట్ అంటే ఏంటంటే ఒక చిన్న కార్డ్లా ఉంటుంది. అదేంటంటే ఎవరికైతే డెలివరీ అవుతుందో అక్కడ డెలివరీ అయ్యింది అని చెప్పి సెండర్కి ప్రూఫ్ కింద ఒక కార్డు మళ్ళీ బ్యాక్ వస్తుంది. ఏదైతే సెండర్ రిసీవర్కి పంపిస్తాడో అక్కడ రిసీవర్ దగ్గర నుంచి మళ్ళీ నాకు అందింది అని చెప్పి రిసీవర్ మళ్ళీ ఆ కార్డ్ని తిరిగి సెండర్కి పంపించడం జరుగుతుంది అనమాట. ఓకేనా, దాన్ని ఎక్నాలజ్మెంట్ అంటాం. ఓకే, సో ఎక్నాలజ్మెంట్ ఫీజు వచ్చేసి 3 రూపాయలు పడుతుంది అనమాట. ఓకేనా, రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి మీకు 17 రూపాయలు రిజిస్టర్డ్ పోస్ట్కి. సో చూడండి, ఎంటర్ క్యారెక్టర్స్ ఎలా ఉందో అలాగే ఎంటర్ చేయమంటుంది. అలా సేమ్ ఎంటర్ చేయండి, A45582. Okay, ఇప్పుడు గెట్ ప్రైస్ మీద క్లిక్ చేయండి, మీకు క్లియర్గా చూపిస్తుంది. ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే పోస్టేజ్ అంటే ఇక్కడ 5 రూపాయలు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కౌంటర్ దగ్గర బుకింగ్ చేయకుండా పోస్ట్ ఆఫీస్ డబ్బాలో పడేయాలనుకుంటే, అంటే వితౌట్ బుకింగ్ అనమాట, అయితే మీరు 5 రూపాయలు స్టాంప్ వేస్తే సరిపోతుంది. అది పోస్టేజ్ అమౌంట్ అంటే. సో మిగతా డబ్బులు మీరు కట్టక్కర్లా. లేదు, ఓకేనా, లేదు నాకు బుక్ చేయాలి, అలాగే దానికి బుక్ చేసిన తర్వాత దానికి ఒక అక్నాలజ్మెంట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు మనకు ఒక నెంబర్ బుక్ చేసినట్లుగా ఒక నెంబర్ కూడా ఇస్తారు. ఓకే, రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటుంది, ఆ నెంబర్ ఇస్తారు, దాని ప్రకారంగా మనం ట్రాక్ చేసుకోవచ్చు. అలాగే అక్నాలజ్మెంట్ ఫీ కూడా మనం ఇక్కడ ఎంత పడుతుంది, 3 రూపీస్ పడుతుంది. అలాగే అక్నాలజ్మెంట్ కార్డు కూడా తీసుకుని మనం దానికి అతికించవచ్చు. అంటే ఏంటంటే సేఫ్టీ పర్పస్ అనమాట. ఇదేంటంటే లేట్గా వెళ్తుంది. This is ordinary post అనమాట. ఇది ఏంటి, పోస్టేజ్ 5 రూపాయల స్టాంప్ అంటించి స్టాంప్స్ అడిగితే ఇస్తారు కౌంటర్లో. అవి తీసుకొని చక్కగా మనం ఆ లెటర్ మీద 5 రూపాయల స్టాంప్ వేసి లెటర్ బాక్స్లో పడేస్తే కొంచెం టైం పడుతుంది వెళ్ళటానికి. దాన్ని ఆర్డినరీ పోస్ట్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రిజిస్టర్డ్ పోస్ట్ అంటే ఏంటంటే దానికి రిజిస్ట్రేషన్ అమౌంట్ ఉంటుంది అనమాట, 17 రూపాయలు. ఓకేనా, అలాగే దీనికి 18% GST కూడా పడుతుంది. అది ఎలా అంటే ఇప్పుడు మీరు ఎంత కట్టాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రాక్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి ఆర్టికల్ ఎక్కడికి వెళ్ళింది అని. సో అప్పుడు ఈ పద్ధతిని ఫాలో అవ్వాలి. బుకింగ్ పోస్ట్ ఆఫీస్ ఒక కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు బుక్ చేస్తారనమాట. అప్పుడు మనం 29.50 పైసలు అనేది ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వాల్సి ఉంటుంది కౌంటర్ దగ్గర. అప్పుడు వాళ్ళు బుక్ చేస్తారనమాట. అంటే ఎలా పడుతుంది అంటే ఇక్కడ పోస్టేజ్ అనేది 5 రూపాయలు, అక్నాలజ్మెంట్ ఫీ అనేది 3 రూపాయలు పడుతుంది, అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 17 రూపాయలు పడుతుంది. మీకు ఇక్కడ 17 + 8 ఎంత అయింది, ఇది 25 రూపీస్ అయింది. దానికి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అంటే GST పడుతుంది అనమాట, 18% పడుతుంది. సో 18% ఆఫ్ that 25 into 25 ఎంత అవుతుంది, 4.50 అనమాట. ఓకేనా, ఇప్పుడు ఈ టోటల్ అమౌంట్ ఎంత అయింది, 29.50 అయింది. ఈ అమౌంట్ అనేది పోస్ట్ ఆఫీస్ వారు మన దగ్గర కలెక్ట్ చేస్తారు. అప్పుడు మనకి ఒక అక్నాలజ్మెంట్ స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు అక్నాలజ్మెంట్ కార్డు కూడా తగిలించారు కాబట్టి వెరీ గుడ్. ఒకవేళ అది తగిలించకపోయినా పర్వాలేదు మీరు, ఓకేనా, అప్పుడు 3 రూపాయలు తగ్గుతాయి అన్నమాట. ఓకేనా, మీరు డైరెక్ట్గా ట్రాక్ చేసుకోవచ్చు. అక్నాలజ్మెంట్ నెంబర్ ఒకటి ఇస్తారు, దాని నుంచి మీరు ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఎంత అమౌంట్ పే చేయాలి, ఒకవేళ పోస్టేజ్ అంటించుకోవాలంటే ఎంత అమౌంట్ అంటించాలి, ఓకేనా అనేది కూడా తెలుసుకోవచ్చు. అలాగే కౌంటర్ దగ్గర బుక్ చేయాలంటే ఎంత అమౌంట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది కౌంటర్లో అనేది కూడా మీరు తెలుసుకున్నారు ఈ విధంగా. ఓకే, ఈ విధంగా మీరు ఆర్టికల్స్ అనేవి తెలుసుకోవచ్చు. అలాగే స్పీడ్ పోస్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్పీడ్ పోస్ట్ గురించి కూడా మీకు చెప్తున్నాను. స్పీడ్ పోస్ట్కి ఎంత అవుతుందంటే ఇక్కడ 2 + 6 8 గెట్ ప్రైస్ మీద క్లిక్ చేద్దాం. సో మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీరు ఇక్కడ ఇన్సూరెన్స్ అలాగే ప్రూఫ్ ఆఫ్ డెలివరీ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ మీకు ఒకవేళ మీరు స్టాంప్స్ అంటించాలనుకుంటే పోస్టేజ్ 35 రూపాయలు వేసి స్పీడ్ పోస్ట్ అంటే స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా, that is very important. మీకు స్పీడ్ పోస్ట్ అయితే మీకు ఇక్కడ ఇచ్చాడు చూడండి, డెలివరీ డేస్ 4 to 5 days లోపల వెళ్ళిపోతుంది. Okay right. So ఇక్కడ పోస్టేజ్ ఓన్లీ స్టాంపులు అంటించాలనుకున్నారనుకోండి, అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా లెటర్ బాక్స్లో పడేయాలనుకున్నారనుకోండి, ఓకేనా, కౌంటర్లో బుక్ చేయకుండా మీరు 35 రూపాయలు అంటించాల్సి ఉంటుంది. ఓకేనా, లేదు నేను కౌంటర్లో బుక్ చేస్తాను, ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది మీకు చక్కగాను, ఓకేనా, స్పీడ్ పోస్ట్కి ఆ నెంబర్ ద్వారా నేను ట్రాక్ చేయాలనుకుంటున్నాను అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే పోస్టేజ్ అమౌంట్ 35 రూపాయలు, అలాగే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ 18% పడుతుంది. 35 × 18% 6.30. టోటల్ అమౌంట్ వచ్చేసి 41 రూపీస్ 30 పైసా అనేది కౌంటర్ దగ్గర మీరు పే చేస్తే మీకు స్పీడ్ పోస్ట్ అనేది బుక్ చేస్తారు. ఓకేనా, లెటర్ ఆ పర్టికులర్ ఏదైతే లెటర్ ఉందో దాన్ని స్పీడ్ పోస్ట్ కింద బుక్ చేస్తారు. మీకు చక్కగా 4-5 రోజుల్లో మీ యొక్క మీరు ఎక్కడైతే ఇచ్చారో ఆ గమ్యాన్ని నీట్గా చేరుకుంటుంది. అలాగే మీరు ఆర్టికల్ని కూడా చక్కగా ట్రాక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఈ విధంగా అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పార్సిల్ కూడా మీకు చెప్తాను చూడండి. సో ఇక్కడ పార్సిల్ కూడా same, parcel weight for example నేను 500 గ్రామ్స్ అనుకుందాం. ఓకే, ఇక్కడ ఏంటంటే పార్సల్కి ఏంటంటే లెంత్ విడ్త్ హైట్ 3 అడుగుతుంది. ఓకేనా, అంటే దాని యొక్క లెంత్ విడ్త్ హైట్ మీరు మెజర్ చేసుకొని వేయాల్సి ఉంటుంది. నేను ప్రస్తుతానికి 0 తీసుకుంటున్నాను. ఓకేనా, 0 పెట్టుకున్నాను. గెట్ అవైలబుల్ సర్వీసెస్ మీద క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ ఇలా ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళండి. ఓకే, ఇందులో మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పార్సల్స్ ఉంటాయి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇందులో వచ్చేసి మీకు, సో నేను పార్సల్ మీద క్లిక్ చేస్తున్నాను, నేను అక్నాలజ్మెంట్ పెడుతున్నాను అనమాట. ఓకేనా, రిజిస్ట్రేషన్ ఫీజ్ అలాగే అక్నాలజ్మెంట్ ఫీ కూడా పెడుతున్నాను. ఓకే, ఇక్కడ 5 + 8 అంటే ఎంత, 13 పెట్టాను. పెట్టిన తర్వాత గెట్ ప్రైస్ మీద క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చాడు చూడండి ప్రైస్. ఒకవేళ ఆ పర్టికులర్ పార్సల్ మీద పోస్టేజ్ ఒకటి అంటిస్తే 19 రూపాయలు స్టాంపులు తీసుకొని కౌంటర్లో మీరు అంటించేసి లెటర్ బాక్స్ ఉంది కదా, అంటే లెటర్ బాక్స్లో మీరు వేసేయచ్చు పార్సల్. ఓకేనా? అలాగే అక్నాలజ్మెంట్ ఫీ కానీ మీరు అక్నాలజ్మెంట్ తీసుకోవాలనుకున్నారనుకోండి కార్డు, దానికి ఫీజు వచ్చేసి 3 రూపాయలు పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 3 రూపాయలు పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కౌంటర్లో బుక్ చేయాలనుకున్నారనుకున్నాం, అప్పుడు ఏంటి మీకు పోస్టేజ్తో పాటు అక్నాలజ్మెంట్ ఫీ పడుతుంది 3 రూపాయలు. అలాగే రిజిస్ట్రేషన్ ఫీ ఛార్జెస్ పడతాయి 17 రూపాయలు. ఓకేనా? అలాగే ఈ మొత్తానికి, ఓకేనా, ఈ మొత్తానికి ఎంత ఇది? For example 19 + 3 22, 22 + 17, 22 + 17 అంటే మీకు ఎంత అయింది? GST అనేది 18% పడుతుంది. అది వచ్చేసి 7 రూపీస్ 2 పైసా పడుతుంది. సో ఇదంతా కలుపుకుంటే 46 రూపీస్ 2 పైసా అనేది కౌంటర్ దగ్గర మీరు పే చేస్తే కౌంటర్ క్లర్క్ ఎవరైతే ఉంటారో పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు చక్కగా మీకు ఆ యొక్క పార్సల్ని బుక్ చేస్తారు. బుక్ చేసిన తర్వాత మీకు ఒక అక్నాలజ్మెంట్ స్లిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఒక నెంబర్ ఉంటుంది మీకు ట్రాక్ చేసుకోవడానికి. ఓకేనా? అది యూజ్ చేసుకొని మీరు ట్రాక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. ఓకే, రిజిస్టర్ పోస్ట్ ఎలా కాల్కులేట్ చేసుకోవాలి, అలాగే అమౌంట్ ఎలా కాల్కులేట్ చేసుకోవాలి, అలాగే స్పీడ్ పోస్ట్ అమౌంట్ ఎలా కాల్కులేట్ చేసుకోవాలి, అలాగే పార్సల్ ఏ విధంగా కాల్కులేట్ చేసుకోవాలి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇందులో. అవన్నీ మీరు నేను చెప్పిన విధంగా మీరు మీకు ఎటువంటి సర్వీస్ కావాలంటే ఆ విధంగా మీరు కాల్కులేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ప్రాసెస్ సింపుల్ అవుతుంది అనమాట. ఓకేనా? ఎంత అమౌంట్ పడుతుంది అనేది మీకు ముందుగానే తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మనం పోస్ట్ ఆఫీస్ యొక్క సేవలని చక్కగా వినియోగించుకోవచ్చు. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.